Om Sairam. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించినటువంటి సందేశం ఏంటి అంటే, నీతో మాట్లాడాలని వచ్చాను, ఎందుకో తెలీదు, నీకు ఈ విషయం ఈ నిమిషమే చెప్పాలని వచ్చాను. ఒక తండ్రిగా నన్ను భావిస్తే కనుక నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించు అని బాబాగారు అయితే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. ఇలాంటి సందేశాన్ని బాబాగారు మనతో ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు మనకి అర్థం అవ్వాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నీతో మాట్లాడాలని ఒక తండ్రిగా వచ్చాను, కాదని నన్ను బాధ పెట్టొద్దు. ఈ సాయి తండ్రి చెప్తున్నాడు అనే నమ్మకంతో వింటావని నేను కూడా భావిస్తున్నాను తల్లి. జీవితంలో ఆనందాన్ని అందించే ఒక తలుపు మూసుకుంటే మరొక తలుపు తెరుచుకుని ఉంటుంది కదా. అయినా సరే మనం మాత్రం ఆ మూసిన తలుపు వైపే చూస్తూ ఉంటాం. మన కోసం తెరిచిన తలుపులు చూడకుండా వదిలేస్తాము. ఈ రోజు నుంచి 20 సంవత్సరాల తర్వాత నువ్వు చేసిన పనుల గురించి కాకుండా చేయలేని పనుల గురించి ఆలోచించి బాధపడతావు. అందుకే నీ జీవితంలో నీకు ఏది చేయాలనిపిస్తే అది చెయ్యి. ఈ సాయిపై అపారమైన నమ్మకాన్ని ఉంచు. అప్పుడే నీ సాయి చేసే అమూల్యమైన అద్భుతాలను నువ్వు పొందాలంటే నాకు నీ నుండి నమ్మకం తప్ప ఇంకేమీ అవసరం లేదు. నీ ఆనందానికి అవధులు ఉండకుండా అలాంటి రోజులు రాబోతున్నాయి. నిన్ను ఆశ్చర్యానికి గురి చేసే విధంగా కొన్ని సంఘటనలు కూడా మీ ఇంట్లో జరగబోతున్నాయి. నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటుందని నేను చెప్తున్నాను కదా, కానీ నువ్వే నమ్మడం లేదు. ఇప్పుడు చూడు, రాబోయే రోజుల్లో నువ్వు ఎంత ఆనందాన్ని పొందబోతున్నావో, ఎంత సంతోషంగా ఉండబోతున్నావో, నువ్వు ఇప్పటి వరకు ఏదైతే కోల్పోయావో అవన్నీ కూడా నీ దగ్గరికి వచ్చేలా అయితే వెతుక్కుంటూ ఏదో ఒక రూపంలో వచ్చేలా ఆ మార్గాన్ని నీకు చెప్పబోతున్నాను. అయితే నువ్వు నా నామస్మరణ కానీ లేదంటే నీ ఇష్టదైవ నామస్మరణ కానీ ఎల్లప్పుడూ చేస్తూ ఉండు. నీ మనసులో స్థిర నివాసం ఉన్న నీ ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా వేడుకో. నన్ను పూర్తిగా నమ్మావు కదా, అలాగే నీకు కావాల్సింది కూడా అడిగావు. తప్పకుండా నువ్వు అడిగింది ఇవ్వబోతున్నాను. నీ జీవితానికి చేసేది ఏంటి అంటే మంచి అనుకుంటున్నావు. నువ్వు ఎంతగానో నమ్మినటువంటి నీ సాయినాథుడు ఎంత కష్టమైన మార్గమైనా సరే నిన్ను సురక్షితంగా ఖచ్చితంగా బయటపడేసేది ఈ సాయినే కదా. నీ జీవితాన్ని కూడా నీకు ఎంతో వరంలా అనుభవించు, అదృష్టంలా భావించు. కష్టసుఖాలను కూడా ఇంతవరకు సమానంగా భావించావు కదా, అది నిజంగా చాలా అంటే చాలా గొప్ప విషయం. అలాగే కొన్ని రోజుల్లో గెలుపు ఓటమిలు కూడా రాబోతున్నాయి. వాటిని కూడా నువ్వు సమానంగానే స్వీకరించు. అలాగే నీకు మంచి జీవితాన్ని అందించబోతున్నాడని పూర్తిగా చెప్పాను కదా. నువ్వు కోల్పోయిన ఎలాంటి ఆనందాన్ని అయినా సరే, వస్తువునైనా సరే నీకు తిరిగి ఇవ్వడానికి నీ సాయిని, నీ సాయి తండ్రిని నీ వద్దకు రాబోతున్నాను అని కూడా చెప్పాను. అదేమిటో నీకు ముందు ముందు అర్థమవుతుంది. అలాగే నా వద్ద నువ్వు ఎంతగా కన్నీరు కారుస్తూ బాధపడ్డావో, ఇన్ని రోజుల నుంచి నిద్రాహారాలు సైతం మానుకొని మర్చిపోయి పదే పదే జరిగిన వాటి గురించి ఆలోచిస్తూ దిగులు చెందుతూ ఉన్నావు కాబట్టి అదంతా కూడా నాకు బాగా తెలుసు. నాపైన నువ్వు పెట్టుకున్న నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వమ్ము చేయనమ్మా. నిజంగా నేను నీకు తోడుగా, నీడగా, రక్షణగా ఉంటాను. అలాగే నువ్వు ఎంతవరకు చీకటిలో ఉన్నా సరే నీ వెనక వెలుగును చూపుతూ నీతో పాటే నడుస్తూ నీ కష్ట సుఖాల్లో తోడుగా నీ సాయి తండ్రిని ఉంటున్నాను. నీవు ఎప్పటికీ కూడా దారి కోల్పోయే రోజు రాకుండా నా సందేశాల ద్వారా ధైర్యాన్ని నీ మనసులో నింపుతూ నీ అడుగులను వేపిస్తూ ఉన్నాను. నా సహకారం నీకు తోడుగా ఎల్లప్పుడూ కూడా ఉంటుందని నిరూపించుకుంటున్నాను. మరొక విషయం ఏమిటంటే, ఎప్పుడూ కూడా ఎక్కువ భయాందోళనలు చెందవలసిన అవసరం లేదు. నేను చూసుకుంటున్నటువంటి నీ సాయి నీ కుటుంబాన్ని మాత్రం ఎందుకు విడిచిపెడతాను చెప్పు. నువ్వు నా బిడ్డవు, అలాగే నీ పిల్లలు కూడా నా బిడ్డలు కాదా? నీ కుటుంబ సభ్యులకు ఎటువంటి హాని జరగకుండా నేను నీకు భరోసా కల్పిస్తున్నాను. ఈరోజు నేను నీతో మాత్రమే ఎందుకు ఇలా మాట్లాడాలని చెప్తున్నానో నీకే అర్థమవుతుంది. అలాగే నీతో మాట్లాడుతూ నీతో మాత్రమే ఎందుకు ఒక తండ్రిగా కోరి నీకు ఏదో ఒకటి చేయాలని నాకు ఎందుకు ఇన్నాళ్ళు జీవితంలో ఎన్నో బాధలు కష్టాలు పడి ఎంతో విసిగిపోయావు కదా. మరి ఇన్నాళ్ళు ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉన్నావు. అయినా సరే నా నామస్మరణను ఎప్పుడూ కూడా విడిచిపెట్టడం లేదు, మరవలేదు. అందుకే తల్లి తండ్రిని ఎంత నమ్ముతుందో నిన్ను కూడా నేను అంతే నమ్ముతున్నాను. నీ ముందుకు వస్తున్నాను. ఈ సందేశం నీ ముందుకు వచ్చిందంటే నీ యొక్క సాయి అనుగ్రహం ఉంది అని నువ్వు అర్థం చేసుకోవాలి. నీ సాయి ఎప్పుడూ నీకు రక్షణగా ఉండేటటువంటి తోడుగా నీడగా ఉంటారని ఎప్పుడూ కూడా నన్ను పిలిచావో అప్పుడే నీతో పాటే నేను కలిసి నడుస్తాను. ఎప్పుడూ కూడా చెప్పాను కదా, నీకు ఎదురయ్యే సమస్యలతో నువ్వు ఎంత విసిగిపోయావో, వాటితో ఎంతగా పోరాడావో నాకు తెలుసు. అందుకే నీ బాధలను పూర్తిగా తొలగించేందుకు నేనే నీ వద్దకు రాబోతున్నాను. నువ్వు కోల్పోయిన ధనాన్ని నీ చేతికి అందించబోతున్నాను. నీ ముఖంలో మరలా చిరునవ్వును చూడబోతున్నాను. నీ కన్నీరు తొడవడానికి, నీ కష్టాలలో నీకు ఆసరాగా నిలిచేందుకు నీ కుటుంబ సభ్యులు కానీ లేదంటే నా అనుకున్న వారు కానీ ఎవరూ కూడా నీకు తోడుగా అండగా నిలబడలేదు కదా. నిజం చెప్తున్నాను.
ఈ రోజుల్లో ధనానికి ఇచ్చినంత విలువ మనుషులకు ఎవరూ ఇవ్వడం లేదు. నువ్వు ఎంత కష్టాల్లో ఉన్నావో, ఎంత కష్టకాలాన్ని అనుభవించావో నాకు మాత్రమే బాగా తెలుసు. అలాగే మరికొంతమంది కపట వేషధారులను బాగా నమ్మి నువ్వు సంపాదించిందంతా కూడా వృధా చేసుకుంటున్నావు. అలాగే నీకున్న కాస్త దానిని కూడా వృధా చేసి పోగొట్టుకుంటున్నావు. పోగొట్టుకున్న ధనం నీ చెంతకు తప్పకుండా చేరుతుంది. ఎవరు నిన్ను విడిచిపెట్టినా, ఎవరు నిన్ను బాధ పెడుతున్నా కూడా, ఎవరు నిన్ను పట్టించుకోకపోయినా సరే, నిన్ను నమ్మినటువంటి నీ గురువు, నీ సాయి మాత్రం నీకు సహాయంగా భరోసాగా నిలిచి ఉన్నాడని గుర్తుంచుకో. కష్టకాలంలో తన బిడ్డల్ని ఎప్పుడూ కూడా ఒంటరిగా విడిచిపెట్టడు. నువ్వు నా దర్శనానికి రాలేకపోతున్నావని బాధపడుతున్నావు కదా, నేను నీ మనసులోనే కొలువై ఉన్నాను. నువ్వు నా దేవాలయానికి రావాలి, నా దగ్గరకు వచ్చి నీ సమస్యలు చెప్పాలని ఎలా అనుకుంటున్నావు చెప్పు. ఎప్పుడూ కూడా నీ మనసులోనే ఉన్నాను. నువ్వు వచ్చినా రాకపోయినా అన్నీ కూడా నేను పట్టించుకుంటూ వస్తున్నాను. నా పరిస్థితి ఇది అని నువ్వు చెప్పినా చాలు, నేను వింటాను. నేను నీతోనే అన్నీ చెప్తున్నాను కదా. మరలా నువ్వు నా దర్శనానికి వచ్చి నా దగ్గర చెప్పుకోవాల్సిన అవసరం ఏముందో చెప్పు. నువ్వు ఎక్కడ ఉండి చెప్పినా సరే నేను ఆలకిస్తానని చెప్తున్నాను కదా. నీవు ఎంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నావో, అలాగే ఎంత బాధపడుతున్నావో ఇదంతా కూడా నాకు తెలిసిందే కదా. నువ్వు రాలేదని, నా ఆలయానికి రావడం లేదు అని నేను ఎలా అనుకుంటానో చెప్పు. నీ పలుకులు, నీ మాటలు, నీ ప్రార్థన అన్నీ కూడా నాకు వినిపిస్తూనే ఉన్నాయి. కానీ నువ్వు ఇలా అనుకోవచ్చు, బాబా నేను సంతోషంగా ఉన్నప్పుడు నాకు అందరూ తోడుగా ఉన్నారు, మరి నేను ఇలా దుఃఖంలో మునిగిపోయి ఉన్నప్పుడు అందరూ నన్ను మోసం చేసి నా దగ్గర ధనం ఉంటే అందరూ కూడా వస్తారా? మరి నేను ఈ భూమి మీద వచ్చినప్పుడు నాతో ఉన్న వారందరూ కూడా సంతోషంగా ఉన్నప్పుడు కలిసే ఉన్నారు. అలాగే నేను బాధలో ఉన్నప్పుడు మాత్రం నా చేయి విడిచిపెట్టేశారు. నేను బాధలో ఉన్నా సంతోషంలో ఉన్నా నాకు తెలిసినప్పటి నుండి నువ్వు మాత్రం నన్ను ఎప్పుడూ విడిచిపెట్టలేదు. నిజంగా నేను నీకు ఏమి ఇచ్చి రుణం తీర్చుకోగలను చెప్పు తండ్రి అని నువ్వు నన్ను ఎంతో ప్రేమతో నన్ను అడుగుతూ ఉన్నావు కదా తల్లి. చూడు, నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటావని పదే పదే చెప్తూ ఉంటాను. ఆ బాధనంతా కూడా నేను భరిస్తూ ఉన్నాను. నీలో దాగి ఉన్నటువంటి కాస్త ఓపిక పట్టు. నీ కష్టకాలమంతా నేను నెట్టివేస్తున్నాను. కష్ట సమయంలో విడిచిపెట్టిన వారందరూ కూడా రేపు తిరిగి అయితే నీ దగ్గరకు వచ్చేలా చేస్తాను. నీకు ఏదైతే మంచిదైనా చెడ్డదైనా నువ్వు బాగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ప్రతి పరిస్థితిని కూడా నీకు భగవంతుడు ఎందుకు ఇలాంటి పరిస్థితులు చూపిస్తున్నాడు అంటే ఎవరు ఎలాంటి వారు అని తెలుసుకుంటావని. కాబట్టి ఇప్పటికైనా సరే నీ కష్ట సమయంలో ఎవరు నీకు తోడుగా ఉన్నారో అన్నది కూడా నువ్వు ఎవరు ఎలాంటి వారు అనేది అందరినీ నువ్వు కూడా దృష్టిలో ఉంచుకొని ఎప్పుడూ కూడా జాగ్రత్తగా నీ జీవితాన్ని గడపవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఎప్పుడూ కూడా ఈ సాయి సందేశాన్ని పూర్తిగా ఆలకిస్తున్నందుకు నీకు చాలా ధన్యవాదాలు. క్షణం కూడా ఆలస్యం చేయకుండా నేను చెప్పినటువంటి సందేశాల్ని వింటున్నావు. చూడు, నీ ఓపికకి, నీ సహనానికి నేను ఎప్పుడూ కూడా బందీని అయిపోతాను. నీకు ఉన్నటువంటి మంచితనానికి, నువ్వు అనుభవిస్తున్న కష్టాలకు అన్నీ కూడా నేను నిన్ను గట్టెక్కించడానికి ఎప్పుడూ కూడా ప్రయత్నిస్తూ ఉంటాను. ఎప్పుడూ కూడా ఈ సాయి చెప్పేటటువంటి సందేశాలని పూర్తిగా ఆలకిస్తున్నందుకు నీకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉంటాను. ఎప్పుడూ కూడా నీ మనసు ద్వారా కానీ, నీ నోటి ద్వారా కానీ, నీ చేతుల ద్వారా కానీ ఎవరిని బాధ పెట్టింది లేదు. అందుకే నువ్వు నాకు ఎంతో ప్రియమైన బిడ్డవి. ఒకరు బాధపడుతూ ఉండడం వల్ల నువ్వు అస్సలు చూడలేవు. నా వల్ల ఎవరైనా బాధపడితే నేను తట్టుకోలేను బాబా, నేను వాళ్ళకన్నా ముందు నేనే బాధపడతాను అనే నీకు ఉన్నటువంటి మంచి మనసుకు నేను ఎప్పుడూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ వస్తాను. నువ్వు ఇప్పటి వరకు జీవితంలో ఎన్నో బాధలను, ఎన్నో కష్టాలను దిగమింగుకొని మరీ బ్రతుకుతున్నావు. చాలా చాలా బాధలు పడుతున్నావు కదా, చాలా కష్టపడుతున్నావు. అన్నీ ఆలోచించుకునే అవసరమే లేదు. ఇప్పటి నుంచి నీ జీవితంలో నువ్వు అనుకున్నవన్నీ కూడా అతి త్వరలోనే నీకు చేరబోతున్నాయి. ఈ రోజుతో నీ కష్టానికి ఒక ముగింపు కాలం దొరికింది అనుకో. ఒక తండ్రిగా నేను చెప్తున్నాను కదా, ఎలాంటి పరిస్థితులకు కూడా భయపడవద్దు అని కూడా ప్రతిరోజు మరీ మరీ నీకు నా సందేశాల ద్వారా చెప్తున్నాను. నీ పరిస్థితులన్నీ ఎప్పుడూ కూడా, నీ కష్టకాలం అంతా కూడా నాకు తెలుసు. నువ్వు అనుభవిస్తున్న బాధ, నువ్వు అనుభవిస్తున్న దుఃఖం, నువ్వు అనుభవిస్తున్న ప్రతి కష్టం గురించి నాకు అన్నీ తెలుసు. నీ బాధలన్నీ నా చేతుల్లోకి తీసుకుంటున్నాను. నేను లేకుండా ఏది కూడా జరగదు. నీ జీవితంలో నేను ఎప్పుడూ కూడా నీ వెంటే తోడుగా ఉంటాను. నువ్వు చేసే ప్రతి పనిలో నీకు వెన్నంటి ఉండి ప్రతి పనిని నేను గట్టెక్కించడానికి, ప్రతి పనిలోనూ నీకు నేను సాయం చేయడానికి ఎప్పుడూ కూడా నీకు ముందంజలో నేను ఉంటాను. ఈ సాయి చెప్పే సందేశాలన్నీ ఆలకిస్తున్నందువల్ల నీకు ఎలాంటి నష్టం అనేది జరగదు. నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇది సత్యం, నా మాట అబద్ధం కాదు అని నువ్వు నమ్ముతావు కదా. నీ నమ్మకమే నీ కష్టాల నుండి నిన్ను బయటపడేలా చేస్తుంది. ఎలాంటి పరిస్థితుల్లోనైనా నమ్మకం అనేది ఉంటే చాలు. ఆ నీ బాబా తండ్రి నన్ను కాపాడటానికి నువ్వు అనుకుంటే చాలు. ఈరోజు నిన్ను వెతుక్కుంటూ నేనే నీ దగ్గరకు వచ్చాను. నీకు ఏం దక్కాలో, ఏది ఇవ్వాలో, ఏ సమయానికి అది నీకు అందించాలో స్వయంగా నేను నీ దగ్గరకు చేరవేస్తున్నానమ్మా. ఇక నుంచి నువ్వు ప్రశాంతంగా సంతోషంగా ఉండు. నీ కర్మదోషాలన్నీ కూడా, నీ పాపకర్మలన్నీ కూడా తొలగిపోయాయి. నా దగ్గర ఉన్న ఖజానా తలుపులు నీకోసమే తెరిచి ఉంచాను. నీకు ఏది దగ్గరకు చేరాలో అది తప్పకుండా నీ దగ్గరకు చేరుస్తాను. నీ కళ్ళకు కనపడనంత ఇప్పుడు నిన్ను కాపాడే ఈ తండ్రి రాబోయే రోజుల్లో ఇంకా పూర్తిగా నిన్ను తెలుసుకుని నీ బాబా తండ్రికి ఇంకా ఇంకా దగ్గర అవ్వాలని నువ్వు ఆరాటపడుతున్నావు కదూ.
నీకు కావలసిన దానికంటే ఎక్కువ ఇస్తాను. అప్పుడు నీకు ఏం చేయాలో తెలియక నా కళ్ళలోకి ఆనందంగా చూస్తూ ఆనంద కన్నీరు పెట్టుకుంటావు. అంటే ఆనంద బాష్పాల కోసమే నేను కూడా ఎదురు చూస్తున్నాను. నువ్వు ఈ విషయం గుర్తుపెట్టుకో. నా మీద నమ్మకం ఉంచినంతకాలం నీకు ఎలాంటి దిగులు, భయము ఏది కూడా అవసరం లేదు. నీకు కావలసినవి విజయాలు, సంతోషాలు అన్నీ కూడా నేను నీకు అందిస్తూనే ఉంటాను. ఇకనైనా సరే నీ మనసులో ఉన్న అనుమానాలన్నీ కూడా తీసి పారేసేయ్. ఏది జరుగుతుందో, ఎలా జరుగుతుందో, నువ్వు అనుకున్నవన్నీ అనుకున్నట్లుగా జరుగుతాయా, నా తండ్రి ఇస్తాడా అనే అనుమానం నీ మనసు నుంచి తీసేసేయ్. నీకు ఈ రోజు నుండి సంతోషకరమైన వార్త మంగళకరమైన వార్తగా మారబోతుంది. ఇక నుంచి నీ దశ తిరిగింది. ఎందుకంటే ఈరోజు నీకు సకల శుభాలు కలుగుతాయి. నువ్వు కోరినవన్నీ కూడా, కోరుకున్నవన్నీ కూడా లభించే వాటిని నీ ముందు నిలబెడతాను. అవన్నీ కూడా నీ సొంతమవుతాయి. నువ్వు ఎప్పటి నుంచో కావాలనుకున్నది కోరుకోవడం వల్ల ఈరోజు నీకు ప్రత్యేకంగా నీ దగ్గరకు చేరి నీకు గుర్తుండిపోయేలాగా చేస్తుంది. ఇక నువ్వు ఏది ముట్టుకున్నా కూడా అది బంగారంతో సమానం అవుతుంది. ఏది పెట్టినా సరే అందులో లాభాలు వస్తాయి. నీ చుట్టూ శుభకరమైన రక్షణ కవచం నీకు ఏర్పరిచాను. నీ చేతికి అదృష్టమనే ఆభరణం వేస్తున్నాను కనుక నువ్వు చేపట్టిన ఏ పనైనా సరే విశేషమైన ఫలితాలను సాధించి నిన్ను, నీ కుటుంబాన్ని సంతోషంగా జీవించేలా చేస్తుంది. నీకున్న దానిలో ఎదుటివారికి సహాయం చేస్తూ నీ జీవితాన్ని నీ కుటుంబంతో సంతోషంగా గడుపు. ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ కూడా అందిస్తూ ఉంటాను. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే ధైర్యంగా ఉండి ఆలోచించే ప్రయత్నం చేస్తే ఎలాంటి ముప్పునైనా సరే నువ్వు తప్పించుకోగలుగుతావు. ఎన్నాళ్ళుగా మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దుష్టశక్తులన్నీ కూడా నీ దగ్గర నుంచి నేను తరిమివేస్తున్నాను. ఇకపై ఎలాంటి ఆందోళన వద్దు. మానసికంగా సంతోషంగా ఉండు. అనవసరంగా కన్నీరు పెట్టడం వల్ల ఏం ఉపయోగం లేదు. అనవసరంగా ఆరోగ్యం దెబ్బతినడం తప్ప జరిగింది ఏదో తలుచుకుంటూ నీ జీవితాన్ని వేదనభరితం చేసుకోవద్దు. నీ జీవితంలో కష్ట నష్టాలు, ఒడిదుడుకులు, బాధలు ఇవన్నీ కూడా తరచుగానే వస్తూ ఉన్నాయి. అవి వచ్చిన ప్రతిసారి నీ మనసు ఎంతో వేదనతో చాలా రోధిస్తుంది. బాధ వచ్చిన ప్రతిసారి కూడా నా పాదాల చెంతకు వచ్చి, బాబా నేను ఈ కష్టాలు పడలేకపోతున్నాను తండ్రి, మోయలేనంత బరువును నా తలపైన ఎందుకు పెట్టావు, నా జీవితం ఎందుకు ఇలా అయ్యింది, ఇన్ని కష్టాలు అని చెప్పి నువ్వు ఏడుస్తూ నన్ను ప్రార్థిస్తూ ఉన్నావు కదా. నీ ఏడుపు చూడాలని చెప్పి నేను ఎప్పుడూ కూడా అనుకోలేదు. ఎందుకంటే నువ్వు ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండాలి, ఆనందంగా ఉండాలి కదా ఏ తండ్రి అయినా కోరుకునేది. నా మనసు ఎంత బాధగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించమ్మా. నీ కష్టాలను గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే నువ్వు పడే ప్రతి బాధ నాకు తెలుసు. నీ యొక్క ఆనందాన్ని చూసిన నేను నీ యొక్క కష్టాలు చూడలేనా? నీ కష్టాన్ని చూడలేదని నువ్వు ఎలా అనుకుంటావు చెప్పు. అన్నీ నువ్వు అనుకుంటే పొరపాటు పడినట్లే. ఒక చెట్టుకి పువ్వులు రావాలంటే మొదట అది కొంచెం కొంచెంగా ఎదుగుతూ వచ్చి దానికి ముళ్ళు వచ్చిన తర్వాత అందమైన పువ్వులు వస్తాయి. అదేవిధంగా నీ జీవితంలో ఇప్పుడు కష్టాల సమయం అనేది జరుగుతూ ఉంది. నీకు అధికంగా కష్టాలు వస్తున్నాయి అంటే దానికి అర్థం నువ్వు సుఖాలు అనేవి రాబోతున్నాయి అనే కదా. ఆ కష్టం వచ్చినప్పుడు బాధపడకుండా ఏడవకుండా ఎలా బాబా అని నువ్వు నన్ను అడగవచ్చు. ఏదైనా సరే నీ యొక్క బరువు, బాధ్యత, భారం అనేది నాపై వేయి. నువ్వు ఏడుస్తూ నాకు చెప్పవలసిన అవసరం లేదు. నువ్వు నన్ను ప్రార్థించే సమయం ఏదైతే ఉందో, నా దగ్గరకు వచ్చి నీ కష్టాలు చెప్పుకునే సమయం ఏదైనా ఉన్నా ఆ సమయంలో నా దగ్గరకు ఎందుకు వస్తావు? కాస్తంత మనశ్శాంతి కోసమే కదా. మరి అటువంటి సమయంలో కూడా నువ్వు కన్నీరు పెట్టుకుంటే నేను నిన్ను చూడగలనా? ఒక్క విషయం నువ్వే ఆలోచించు. నా దగ్గరకు వచ్చినప్పుడు అటువంటి సమయంలో కూడా నువ్వు కన్నీరు పెట్టుకుంటూ ఉంటే నేను నిన్ను చూడగలనా? నా దగ్గరకు వచ్చినప్పుడైనా సంతోషంగా గడుపు. ఇక నీకు ఎక్కువ రోజులు కష్టాలు అనుభవించే రోజులు లేవు. నీకు తప్పకుండా మంచి జరిగే రోజు నేను నీకు ప్రసాదిస్తాను. ఈ రోజుతో నీ దశ తిరిగిపోయింది. ఇక నువ్వు జీవితంలో చూడవలసింది ఎన్నో చూస్తావు. చిన్న వయసులోనే అనుభవించిన కష్టాలన్నీ కూడా అనుభవించావు. ఎంతోమందికి ప్రేమను పంచిపెట్టావు. కానీ ఎవరికీ నీ విలువ తెలియకుండానే పోయింది. ఎంతోమందిని ప్రేమతో దగ్గరగా తీసుకుని అన్నం కూడా పెట్టావు. నీ చేతితో ఎంతోమందికి వండి పెట్టావు. అయినా కూడా నీ మీద ఎవరికీ కూడా విశ్వాసం లేదని బాధపడుతున్నావు కదూ. నీకంటూ మంచి రోజులు వచ్చిన తర్వాతే వాళ్ళే తప్పకుండా బాధపడతారు. ఇది నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది, అది శ్రద్ధగా విను. మూర్ఖులతోటి ఎప్పుడూ కూడా ఎక్కువగా వాదించుకో. ఎందుకంటే వాళ్ళతో వాదిస్తే ఇప్పటికే బాధపడుతున్న నీ మనసు ఇంకా ఎక్కువగా ఇంకాస్త బాధకు గురి అవుతుంది. నేను నీకు ఎప్పుడూ కూడా చెప్పే విధంగా మీ యొక్క జీవితం ఏదైతే ఉందో అది నీ చేతిలో లేదు. అది వస్తువు అయినా కానీ, ఏ పనైనా కానీ, లేదంటే ఏ బంధం అయినా కానీ, ఏదైనా సరే వాళ్ళ ఇష్టానికి వదిలేయి. ఎందుకంటే నువ్వు ఎంతగా నీ దగ్గరకు లాక్కోవాలని చూసినా సరే అది నీది కాదు అని అన్నప్పుడు నీ దగ్గరకు ఎప్పుడూ కూడా రాదని గుర్తుంచుకో. ఎదుటివారు నీతో ఎలా మాట్లాడుతున్నారో నువ్వు కూడా అదేవిధంగా మాట్లాడడానికి ప్రయత్నించు. అప్పుడే నీ విలువ అందరికీ కూడా తెలుస్తుంది. అందరితో కూడా అతి చనువుతో ఎక్కువగా మాట్లాడి ఎక్కువగా అందరిపైన ప్రేమను పంచుకోకు. అది నీ మనశ్శాంతికి చాలా విరుద్ధం. అంటే నీ మనశ్శాంతిని నువ్వే కోల్పోతావు. ఎప్పుడూ కూడా ఎవరితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండు. ఎప్పుడూ కూడా నీ జీవితంలో ఏదైనా నిన్ను ఉన్నత స్థానంలో నిలబెడుతుందో దానిపైనే దృష్టి పెట్టు. అప్పుడే అందరూ కూడా నిన్ను వెతుక్కుంటూ వస్తారు. ఇక ఈ రోజుతో నీ దిగులు మొత్తం కూడా, నీ కష్టాలన్నిటికీ కూడా ముగింపు. తల్లి, నీ జీవితంలో నీ కష్టాలన్నీ కూడా పోయి ఒక శుభవార్తల మీద శుభవార్తలు తప్పకుండా వింటావు. నీ మనసు చాలా మంచిది. ఒకరిని బాధ పెట్టాలని నువ్వు ఎప్పుడూ కూడా ప్రయత్నించవు. అందుకే నువ్వు నాకు ఎంతో ప్రియమైన బిడ్డవి. మరి చెప్తున్నాను, నీ సంకల్ప బలం చాలా గొప్పది. దాని ముందు జాతకాలు, ముహూర్తాలు లాంటివి ఏవైనా సరే చాలా చిన్నవి. అదే బలంతో ముందుకు వెళ్ళు. ఈ నాన్న నీకు తోడుగా ఉన్నాడు. విజయం ఆలస్యమైనా బాధపడకు. చెడు కర్మల వల్ల చెడు కర్మఫలం వెళ్ళిపోతుంది అని సంతోషించు. మనసుతో కానీ నీ నోటితో కానీ ఎవరిని కూడా బాధ పెట్టొద్దు. ఎప్పుడూ కూడా జీవితంలో సంతోషాన్ని అనుభవిస్తావని పదే పదే నీకు నేను చెప్తూ వస్తున్నాను. ఎప్పుడూ కూడా నాపై పూర్తి విశ్వాసాన్ని పెట్టుకున్న వారికి ఎటువంటి అన్యాయం జరగదని ఒక తండ్రిగా మరీ చెప్తున్నాను. ఎప్పటికీ ఎవరిని బాధ పెట్టొద్దు, ఎవరిని హింసించవద్దు. ఎందుకంటే ఎవరి కర్మలు వాళ్ళు అనుభవిస్తుంటారు. దేవుడు ఎవరికి ఏది ఇవ్వాలో అదే ప్రసాదించాడు. కాబట్టి దేవుడు ఎవరికి ఎంత ఇవ్వాలో అంతే ఇచ్చి ఉంటాడు. కాబట్టి మనం ఎవరిని కూడా చులకనగా హేళన భావనంతో చూడకూడదని మరీ చెప్తుంటాను. ఈరోజు నీ దగ్గర ధనం ఉన్నంత మాత్రాన రేపటి రోజున ఉంది అని మాత్రం నువ్వు ఎలా అనుకుంటావు చెప్పు. అందుకే ముందే మరీ మరీ చెప్తున్నాను, ధనాన్ని ఎక్కువగా వృధా చేసుకోకుండా ధనం లేని వారికి సహాయం చేస్తూ ఉండు. ఎప్పుడూ కూడా ధనం లేదని ఇతరులను హేళన భావంతో చూడకూడదు. దేవుడు ఎవరికి ఎంత ప్రసాదిస్తాడో అంత జీవితాన్ని మనం గడుపుతున్నామని అనుకుంటే చాలు. ఇకనైనా ఎప్పుడూ కూడా మీ జీవితంలో అన్ని శుభకరమైన రోజులు వస్తాయని ఒక తండ్రిగా నేను మీకు పదే పదే గుర్తు చేస్తున్నాను. ఇన్ని రోజులు నువ్వు పడిన కష్టాలన్నిటికీ కూడా తప్పకుండా ఒక ముగింపు అయితే దొరికిందని మరీ మరీ చెప్తున్నాను. మీ సంతోషాలను అనుభవించడానికి మీరు సిద్ధంగా ఉండండి. సంతోషంతో జీవించడానికి, గడపడానికి మీ జీవితాన్ని ఆహ్వానించండి. సంతోషంతో మీ జీవితం ఎప్పుడూ కూడా సుఖవంతంగా ఉంటుందని నేను మరీ మరీ గుర్తు చేస్తున్నాను. నీకు ఇప్పటి నుంచి అన్నీ శుభవార్తలే. నీ జీవితంలో ఇన్ని రోజులు నువ్వు పడినటువంటి కష్టాలన్నీ తొలగిపోయి నువ్వు ఒక శుభకరమైనటువంటి వెలుగును చూడబోతున్నావని నేను నీకు మాట ఇస్తున్నాను. ఇది బాబాగారు ఈరోజు మనకు పంపినటువంటి సందేశము. మరి బాబాగారి మాటలు విన్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బాబా గారి ఆశీర్వాదం వల్ల మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలను మాతో పంచుకోవడానికి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.